రైతులకు పడుతున్న డబ్బులు. అవును, ఎట్టకేలకు రైతులకు rythu bharosa డబ్బులు జమ అవుతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఈ rythu bharosa పెట్టుబడి సాయం కోసం ఇన్ని రోజులు ఎదురు చూశారు కదా. ఇప్పుడు రైతులకైతే జమ అవడం అయితే పడుతూ ఉన్నాయి. సో ఒక్కొక్క రైతుకు జమ చేస్తూ ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ జమ చేయడానికి టైం అయితే పడుతుందని చెప్తున్నారు. రోజుకి కొంతమందికి రోజుకి కొంతమందికి అయితే జమ చేస్తామని చెప్తున్నారు. అంటే రోజుకి ఒక లక్ష లక్ష నుంచి లక్షన్నర మందికి అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్తుంది తెలంగాణ సర్కారు. ఒక్కొక్కరికి ఎకరాకు ప్రజెంట్ పన్నెండు వేలు అంటే ఎకరాకి ఈ సీజన్లో ఎకరాకు ఆరు వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరి రైతు ఖాతాలకు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇలా రోజుకి ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల మంది వరకు రైతులందరికీ జమ చేస్తామని చెప్తున్నారు. సో ఆల్రెడీ ఈ రోజు లక్ష యాభై వేల మందికి అయితే జమ అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా rythu bharosa పెట్టుబడి సాయం అయితే డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే rythu bharosa పథకానికి సంబంధించి అన్ని అప్డేట్స్ కూడా మీకు వెంట వెంటనే అందిస్తూ ఉంటాను.